Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో ఆలు ఇంకా సూజీతో టేస్టీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఎప్పుడు ఒకేలా కాకుండా కాస్త డిఫరెంట్గా ఆలు ఇంకా బొంబాయి రవ్వతో ఇలా పూరీలను ప్రిపేర్ చేస్తే చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ ఆలు సూజీ పూరీలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా లేదంటే పిల్లలకి లంచ్ బాక్సుల్లో పెట్టివ్వడానికైనా పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇంకా ఇలా ప్రిపేర్ చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఆలు సూజీ పూరీలను ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక ప్లేట్లోకి బొంబాయి రవ్వను తీసుకోవాలి. దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ను వేసి కలుపుకోవాలి. సాల్ట్ను వేసి కలిపాక దీంట్లో వేడి నీళ్ళను పోసి రవ్వని కలుపుకోవాలి. రవ్వని ఇలా కలుపుకొని ముద్దలా చేసుకోవాలి. రవ్వని కలుపుకోవడానికి నీళ్లు చాలా తక్కువగా పడతాయండి. కొద్దిగా నీళ్ళను పోసి ఇలా కలిపిన రవ్వకి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసి దీనిపైన మూత పెట్టి పది పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టాలి. పది లేదా పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి దీంట్లోకి ఒక ఉడికించిన బంగాళాదుంపని తురిమి తీసుకోవాలి. ఇంకా కొత్తిమీర తరుగు, చిల్లీ ఫ్లేక్స్, జీలకర్ర, అలాగే కొద్దిగా సాల్ట్ను వేసి కలుపుకోవాలి. రవ్వలో సాల్ట్ను వేస్తాం కాబట్టి అవసరం అనుకుంటేనే ఇప్పుడు ఇంకాస్త సాల్ట్ను వేసి కలుపుకోవాలండి. రవ్వ ఇంకా ఆలు మిశ్రమం బాగా కలిసేలా కలుపుకోవాలి. నేను ఇక్కడ పిండిని వేసి కలుపుకోవడానికి వీలుగా ఉండేలా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఈ మిశ్రమాన్ని తీసుకుంటున్నానండి. దీంట్లో గోధుమ పిండిని వేసి కలుపుకోవాలి. గోధుమ పిండిని వేసి ముందుగా నీళ్లు వేయకుండానే పిండిని కలుపుకోవాలండి. ఉడికించిన ఆలు ఇంకా రవ్వలో ఉన్న తడే పిండి కలుపుకోవడానికి సరిపోతుందండి. ముందుగా నీళ్లను వేయకుండా పిండిని కలుపుకొని అవసరం అనుకుంటే కొద్దిగా నీళ్లను యాడ్ చేసి గట్టిగా ఉండేలా పిండిని కలుపుకోవాలి. ఇలా కలిపాక పిండికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మూత పెట్టి పది నిమిషాల పాటు పక్కన పెట్టాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి పిండిని మరొకసారి కలుపుకొని కొంచెం పిండి ముద్దను తీసుకొని చపాతీని ఒత్తుకోవాలి.
పిండికి ఆయిల్ అప్లై చేస్తాం కాబట్టి పొడి పిండిని వేయకుండానే చపాతీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిండి చపాతీ పీటకు అంటుకున్నట్టుగా అనిపిస్తే కాస్త ఆయిల్ని అప్లై చేసి చపాతీని ప్రిపేర్ చేసుకోవాలి. చపాతీని కాస్త మందంగా ఉండేలా ప్రిపేర్ చేసుకొని ఇలా చాకుతో నాలుగు ముక్కల్లా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల తక్కువ టైంలో ఎక్కువ పూరీలను ప్రిపేర్ చేసుకోవచ్చండి. రెగ్యులర్గా ఒకే షేప్లో కాకుండా కాస్త డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా పూరీలను ప్రిపేర్ చేశాక డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కాక పూరీలను వేసి ఫ్రై చేసుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో రెండు వైపులా తిప్పుతూ పూరీలను ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. దీంట్లో ఆలూను వేసి సాల్ట్ ఇంకా చిల్లీ ఫ్లేక్స్ వేస్తాం కాబట్టి ఊరికే తిన్న ఈ పూరీలు టేస్టీగా ఉంటాయండి. అన్ని పూరీలను ఇలాగే ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకొని మీకు నచ్చే ఏ సైడ్ డిష్తో అయినా వీటిని సర్వ్ చేసుకోవచ్చండి. సూపర్ టేస్టీగా ఉంటాయి. ఎప్పుడూ చేసేలా కాకుండా ఓసారి ఇలా ఆలు సూజీ పూరీలను ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నేను ఈ ఆలు సూజీ పూరీలని మటన్ కర్రీతో సర్వ్ చేశానండి. వీటిని ఊరికే తినొచ్చు, లేదంటే వెజ్ లేదా నాన్ వెజ్ ఏ గ్రేవీ కర్రీతో సర్వ్ చేసినా చాలా బాగుంటాయండి. ఈ రెసిపీ మీరు ట్రై చేశాక ఎలా కుదిరిందో కామెంట్లో షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి సింపుల్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.